అవమానము సహింపజాలని, భరింపజాలని, నివ్వరింపజాలని ఘోర అవమానము. మృగయ వినోద మానసుండనై అరణ్య ప్రాంతమున తిరుగాడు నన్ను వశిష్ఠ మహర్షి శిష్యులు తమ గురుదేవుని అభీష్టము మేరకు విందుకు ఆహ్వానించగా నేనేలా జడదారి ఆశ్రమమున కరుగవలే. అచ్చట అచ్చట నా ఊహకు అందని రీతిలో కప్పుర భోగి వంటకములు, కమ్మని తీయని పిండి వంటలు, గుప్పిన మిరియపు పొడులు, కొత్తగా కాచిన నేయి, వేడిగా పప్పులు తిమ్మనంబులును, పాయసంబులు, ఇరుమూరు కూరలు, లప్పలతోడ క్రొంపెరుగు లభ్యత సాధ్యమే సాధ్యమా తక్షణంబునన్. అవి ఇవి అననేల భక్ష్య భోజ్య చోష్య లేఖ్య పానీయములతో అతడు మాకు విందు చేయుట ఏమి? అద్దానిని దైవదత్తమగు శబల అను ధేనువు వలన ఏర్పరచగలిగి తిని అని తెలుపుట ఏమి? దానిని నేను అపేక్షింపగా అతడు తిరస్కరించుట ఏమి? నేను నా బల సంపత్తితో ఆ ధేనువును పట్టుకొనపోగా అది నాపై వేలకు వేలు సైన్యమును సృష్టించి నా సైన్యమును నన్నును నిర్వీర్యముగా వించి తన యజమాని కడకేకుట ఏమి?
తలచిన కొలది ఇది ఎంతయు నాకు ప్రతికూలముగా అవమానకరముగా జరిగిన సంఘటనలుగా నా మనస్సునకు తోచుతున్నది. ఏమి నవరత్న ఖచ్చితమై ధగధగాయ కిమ్మిరితమై వంశ పారంపర్యముగా మదీయ అధికార ప్రాభవ వైభవ తేజ వైభవ నిలిచిన ఈ కిరీటము శిరోభారమై బాధించుతున్నది. సువర్ణమయ కంఠాభరణములు, వజ్ర వైఢూర్య గోమేధిక పుష్యరాగ కుట్టిమమైన కేయూరములు, హస్త కంకణములు, హరవల్లరులు, కటి వలయములు కాలసర్పముల వలె తోచుతున్నవి. హాసములు, పరిహాసములు, అభ్యర్థనలు, ఆత్మీయ వచనములు, హేళనలు, హాహారములు వినినప్పుడెల్లా మణిమయ తేజో ప్రకాశితములై పరిహసించి పరిహరించిన ఈ కర్ణ కుండలములు శూన్య భాండములుగా తోచుతున్నవే. ఓ రాజముద్రిక, నీవు మదీయ అంకస్థానమును ఆక్రమించుట ఆక్రమించి ఉండుట వల్ల కదా నాకు అధికారము, అహంకారము, సువిశాల కన్యాకుబ్జ మహాసామ్రాజ్య శాసనాధికారము. కానీ కానీ భారం అనిపించుతున్నది.
అహంకార జనితమైన అలంకారాభరణములన్నింటినీ త్యజించినను నాకు శాంతి లభించుకున్నదే. నాకు శాంతి లభించుట ఎట్లు? శీతల గంధమలందినను నా దేహమునకు శాంతి లభించుకున్నది. శాంతి లభించుట ఎట్లు? ఒక మహా చక్రవర్తినయ్యుండి ఒక్క తాపసితే పరాభవింపబడుటకు కారణము కాలమహిమయే. కాలము కాళమై వరలు కాలమునందు విముక్తుడై మహాకాలుని సైతము గుహల కాలము గుచ్చిన గాథ విందుము. ఈ కాలపు మాయ గెల్వా బహు కష్టము. వచ్చిన ఎట్టి కష్టములు తాలిమితో భరింప దయదాలిచి కూర్చుము విశేష శ్రేయములు. ఆ కాకుండా జరిగిన సంఘటనల పూర్వాపరములు విశ్లేషించుకున్న కొలది నా ఈ అవమానములకు కారణములు అవగతమగుచున్నవి.
ధేనువు కావాలన్న నా కోరిక నా ఈ పరాభవములన్నిటికీ ప్రధాన కారణము. ఆ సంపద నాకు కావాలని ఆశించుట నా కాము ప్రకోపము. దానిని సంగ్రహించు ప్రయత్నమున పెల్లుబికిన క్రోధమే నా రెండవ కారణము. ఇంకొకరి సంపద హరింపవలనన్న లోభమే మూడవ కారణము. సకల సంపదలను లిప్తకాలమున ప్రసాదించగలవలనన్న మోహమే నాలుగవ కారణము. నేను బలవంతుడను, చక్రవర్తిని, సైన్య సంపద గలవాడను అన్న మదమే ఐదవ కారణము. ఆశ్రమమున ముక్కు మూసుకుని కూర్చుండు తపస్వి అయిన వశిష్ఠ మహర్షి జగతిచే గౌరవింపబడుచుంటేనే అన్న మత్సరము నా అంతిమ కారణం. చూడను చూడ ఇప్పుడు నాకు అవగతమగుతున్నది. అంతఃశత్రువులైన అర్షడ్వర్గములను నియంత్రించగలిగిన వాడే ఉత్తమ సాధకుడు, ఉత్కృష్టుడు, మహోన్నతుడు. ఇది నిస్సందేహము. కానీ అకాల వాయు విజృంభణ బోలే అసంకల్పిత అప్రయత్న అవమానములు నా ఎదను. కానీ నేను ఇప్పుడు ఏమి చేయవలే? నా తదుపరి జీవన పయనం ఎటు సాగును? ఏది దారి? అవును, ఉన్నది. తపోబలమున వశిష్ఠ మహర్షి ఆరోహించిన బ్రహ్మపదమే నిశ్చయముగా ఉత్కృష్టమైనది. ఆ పదవిని అధిరోహించుట నా వంటి క్షత్రియ వంశ సంజాతునకు సాధ్యమేనా? సాధ్యమే, సాధ్యమనిపించదా? అకుంఠిత దీక్షతో, కఠోర నిష్ఠతో కడకు కసి మసంగినదనుకున్నను గ్రహింపక నిక్కముగా ఆ పదవికి నేను అర్హుడనని ఈ విశ్వమునకు చాటి చెప్పి నేనన ఏమిటో నిరూపించదా. ఏ లక్ష్యమును చేరి ఆ మౌని మహత్తేజంబు సాధించెనో, ఆ లక్ష్యంబును కోరి నేను ఋషినై ఆత్మాభిమానుండనై ఆలోచించుటకే దుస్సహుడనై అయ్యోగ మార్గంబునన్ ఆలేక్షంబగు తాపసుండనగా బ్రహ్మత్వంబు సాధించదా. ఆహా ఆహా, బ్రహ్మత్వమును సాధించవలన్న సంకల్పము నా మనంబునకు ఎంతటి శాంతిని ప్రసాదించుతున్నది. నూతన తేజము, అనిర్వచనీయ ప్రశాంతత, అమందానందమును కలిగించుతున్నదే. ఇప్పుడు నా తదుపరి జీవన పయనము సుస్పష్టము. శాస్త్రవ వర్గనాశమున శాంతిని కూర్చెడు బ్రహ్మతేజమే. ధాత్రినిగాచు ధర్మమని దర్శనమాయ మనోప్రపంచమున దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం. దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం. ఓం నమో బ్రహ్మదేవాయ నమః. ఓం నమో బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. బ్రహ్మదేవాయ నమః. బ్రహ్మదేవాయ నమః.